Hello all. చిన్నప్పుడు చేయి పట్టుకొని నడిపించి జీవితంలో మెట్టు మెట్టు పైకి ఎక్కించే నాన్నని చాలామంది తమ సూపర్ హీరోలా భావిస్తారు. అందుకే కొందరు నాన్న ప్రేమను, ఆస్తిని మాత్రమే కాదు, పగను కూడా పంచుకుంటారు. నాన్నని కష్టాల పాలు చేసిన వారిపై పగ తీర్చుకుంటారు. మొత్తానికి నాన్నతో ఒక ఎమోషనల్ బాండింగ్ పెంచుకుంటారు. రానున్న కొన్ని చిత్రాల్లో తండ్రి కొడుకుల రివెంజ్, ఎమోషనల్ డ్రామా వంటివి ఉన్నాయి. ఫాదర్స్ డే సందర్భంగా ఈ చిత్రాల గురించి కొన్ని మనం మాట్లాడుకుందాం. సలార్లో తండ్రి కొడుకుగా ప్రభాస్ ద్విపాత్రాభినయం చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలోని తొలి భాగం సలార్ సీజ్ ఫైర్ గత డిసెంబర్లో విడుదలైంది. ఈ చిత్రంలో కొడుకు దేవా పాత్రలో ప్రభాస్ కనిపించారు. మలి భాగం సలార్ శౌర్యాంగ పర్వంలో దేవా తండ్రి ధారా పాత్రకు చెందిన విషయాలు ఉంటాయి. తండ్రికి దక్కాల్సిన ఖాన్సార్ సామ్రాజ్యాధికారం, గౌరవాన్ని తాను వెనక్కి తెచ్చుకునేందుకు దేవా ఏం చేస్తాడు అనేది మలి భాగంలో ఉంటుందని తెలుస్తోంది. ఫస్ట్ పార్ట్లో కొడుకు పాత్రలో కనిపించిన ప్రభాస్ మలి భాగంలో తండ్రి కొడుకుగా కనిపిస్తారట. తండ్రికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకునే కొడుకు పాత్రలో ఎన్టీఆర్ను దేవరా చిత్రంలో చూడబోతున్నామట. ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రెండు భాగాలుగా రూపొందుతున్న సినిమా దేవరా. భారతదేశంలో విస్మరణకు గురైన తీర ప్రాంతాల నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రంలో తండ్రి కొడుకుగా ఎన్టీఆర్ నటిస్తున్నారు అనే టాక్ వినిపిస్తోంది. మరి దేవరను ఎవరు మోసం చేశారు, ఎందుకు చేశారు అనేది థియేటర్స్లో చూడాలి. తొలి భాగం సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది. తొలి భాగంలో కొడుకు పాత్ర ప్రస్తావన ఎక్కువగా, చివర్లో తండ్రి పాత్ర గురించిన పరిచయం ఉండి, రెండో భాగంలో తండ్రి పాత్ర చుట్టూ ఉన్న డ్రామాను రివీల్ చేయనున్నారట. తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే కొడుకు పాత్రలో రామ్ చరణ్ నటిస్తున్నారని తెలిసిందే. శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న political action movie game changer. ఈ చిత్రంలో I A S officer Ramanandan versus Ram Charan కనిపిస్తారని భోగట్టా. రామ్ చరణ్ తండ్రి పేరు అప్పన్న. అప్పన్న రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంటాడు. కానీ అతని స్నేహితులు కొందరు మోసం చేస్తారు. ఈ క్రమంలోనే అప్పన్న చనిపోతాడట. ఆ తర్వాత అతని కొడుకు ఐఏఎస్ ఆఫీసర్గా ఛార్జ్ తీసుకొని తన తండ్రికి అన్యాయం చేసేవారికి ఎలా బుద్ధి చెప్పాడు అన్నదే గేమ్ చేంజర్ కథ. ఈ చిత్రంలో తండ్రి కొడుకుగా రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారని తెలిసింది. మా నాన్న సూపర్ హీరో అంటున్నారు సుధీర్ బాబు. ఆయన హీరోగా నటిస్తున్న తాజా చిత్రం మా నాన్న సూపర్ హీరో. అభిలాష్ రెడ్డి కంకర ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. తండ్రి తనయుల మధ్య సాగే అనుబంధాల నేపథ్యంలో ఈ సినిమా ఉంటుందని యూనిట్ పేర్కొంది. హాస్యనటుడు ధన్రాజ్ దర్శకుడిగా పరిచయం అవుతున్న సినిమా రామం రాఘవం. తండ్రి కొడుకు మధ్య నెలకొన్న బలమైన భావోద్వేగాల నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాలో తండ్రి పాత్రలో సముద్రకని, కొడుకు పాత్రలో ధన్రాజ్ నటిస్తున్నారు. తనయుడు బాధ్యతగా ఉండాలని తాపత్రయపడే తండ్రిగా సముద్రకని, తనను తన తండ్రి అర్థం చేసుకోవడం లేదని బాధపడే కొడుకుగా ధన్రాజ్ కనిపిస్తారు. ఈ చిత్రం తెలుగు, తమిళ భాషల్లో రిలీజ్ కానుంది. కరోనా నేపథ్యంలో తండ్రి కొడుకుల ఎమోషన్ ప్రధాన ఇతివృత్తంగా రూపొందిన సినిమా డియర్ నాన్న. ఈ చిత్రంలో తండ్రి పాత్రలో సూర్యకుమార్ భగవాన్ దాస్, కొడుకు పాత్రలో చైతన్యరావు నటించారు. యష్న చౌదరి, సంధ్య జనక్, శశాంక్, మధునందన్ ఇతర లీడ్ రోల్స్లో నటించిన డియర్ నాన్న శుక్రవారం నుంచి ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది.